రథయాత్ర అనేది ఒరిస్సా రాష్ట్రంలో పూరీ నగరంలో జరుపుకునే గొప్ప పండగ. ఈ పండగ శ్రీకృష్ణుని అవతారమైన జగన్నాథుడికి అంకితం చేయబడింది మరియు అతని సోదరుడు బలభద్రుడు సోదరి సుభద్రతో కలిసి తన జన్మస్థానానికి వార్షిక సందర్శనానికి వెళతారు. పూరీ రథయాత్ర చరిత్ర రెండు వేల సంవత్సరాల నాటిది. ఆషాఢమాసంలో వచ్చే ఈ రథయాత్రకు గుండిచా యాత్ర అని, ఘోషయాత్ర అని కూడా అంటారు. ఏ దేవాలయాలలోనైనా రథోత్సవంలో ఉత్సవమూర్తులని ఊరేగిస్తారు. పూరిలో మాత్రం ప్రధాన మూర్తులని ఊరేగించడం జరుగుతుంది. ప్రతి ఆలయంలో రథాలు స్థిరంగా ఉంటాయి. ఉత్సవాల టైంలో ఆ రథాలను ఊరేగిస్తారు. కానీ పూరిలో అన్ని వింతలు విచిత్రాలు. రథయాత్రకు అరవై రోజుల ముందుగా అనగా వైశాఖ బహుళ విధియ నాడు రథ నిర్మాణానికి కావలసిన కలపను సేకరించమని రాజు ఆదేశిస్తారట. ఆ సేకరించిన కలపకు బ్రాహ్మణులు తగినంత శాంతిని చేసి ఒక వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా చేసి ఆ కలపను పూరీకి తీసుకొచ్చి అక్షయ తృతీయ నాడు అత్యంత కఠినమైన నియమనిష్టలతో రథ నిర్మాణాన్ని ప్రారంభిస్తారు. రథయాత్ర జరిగిన తరువాత ఆ రథాలను విడగొట్టేస్తారు. ఆ చెక్కలను భక్తులు కొనుక్కుని ఇల్లు కట్టించేటప్పుడు శుభసూచకంగా ద్వారాలు కట్టించుకుంటారట. రథయాత్ర రోజున జరిగే ఊరేగింపును చూసేందుకు వేలాది మంది భక్తులు పూరీకి తరలివస్తారు. జగన్నాథ ఆలయం నుండి దేవతలను బయటకు తీసుకొచ్చి రథాలపై ఉంచుతారు. జగన్నాథుని రథానికి నందిఘోష్ అని అంటారు. దీని ఎత్తు నలభై ఐదు అడుగులు. దీనికి పదహారు చక్రాలుంటాయి. ఎర్రటి చారలతో పసుపు వస్త్రాలతో అలంకరిస్తారు. ఈ రథంపై ఉన్న విజయ ధ్వజాన్ని త్రైలోక్య మోహిని అని అంటారు. ఈ రథసారథి పేరు దారకుడు. ఈ రథంపై ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, నవరుద్రులు, సప్తర్షులు ఉండి రథాన్ని దుష్టశక్తుల నుండి కాపాడుతూ ఉంటారట. బలభద్రుని రథాన్ని తాళధ్వజ్ అని అంటారు. నలభై నాలుగు అడుగుల ఎత్తుతో పద్నాలుగు చక్రాలుంటాయి. దీన్ని ధర్మరథ అని అంటారు. ఈ రథసారథి పేరు మాతవి. వినాయకుడు, కార్తికేయుడు, శేషదేవుడు, రుద్రుడు ఎందరో దేవతలు ఈ రథాన్ని కాపాడుతూ ఉంటారు. సుభద్రాదేవి రథం పేరు పద్మధ్వజ్. నలభై మూడు అడుగుల ఎత్తు, పన్నెండు చక్రాలతో ఉంటుంది. ఈ రథానికి సారథి అర్జునుడు. దీన్ని దేవదళ్ అని కూడా అంటారు. ఎర్రటి చారలతో నలుపు వస్త్రాలతో రథాన్ని అలంకరిస్తారు. రథయాత్రకు ఏర్పాట్లు పూర్తయిన తరువాత పూరి రాజు వచ్చి మూడు రథాల ముందు కస్తూరి కల్లాపి జల్లి బంగారు చీపురుతో స్వయంగా ఊడ్చిపెడతారట. దీన్ని చరాపహర అని అంటారు. తరువాత పండాలు అనగా పురోహితులు జై మణిమా అంటూ రథయాత్ర స్టార్ట్ చేస్తారు. ముందుగా బలభద్రుని రథం, తరువాత సుభద్రా రథం, తరువాత జగన్నాథుని రథం లాగుతారు. జై జగన్ జై జగన్నాథ్ అంటూ నినాదాలు చేస్తూ నృత్యాలు, రాగాలు, వాద్యాలతో రథం లాక్కుంటూ వెళతారు. ఇసుక వేస్తే రాలని జనాల మధ్య ఉల్లాసం, ఉత్సాహంతో భక్తులు రథాలను లాక్కుంటూ గుండిచా ఆలయానికి తీసుకుని వెళతారు. కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుడికి రథాలు చేరేసరికి పన్నెండు గంటల కాలం పడుతుందంట. గుండిచా చేరిన తరువాత ఆ రాత్రి రథంపైనే ఉండి మరుసటి రోజున గుండిచా గుడిలోకి వెళ్లి తొమ్మిది రోజులు దర్శనాన్ని ఇస్తారట. అయితే ఇక్కడుండగా ఐదవ రోజు ఒక వింత ఆచారాన్ని పాటిస్తారు. దాన్ని హీరా పంచమి అని అంటారు. ఆ రోజు అక్కడకు లక్ష్మీదేవి వచ్చి తనను స్వామితో కలిసి తీసుకుని రానందుకు అలిగి రథాన్ని కొంచెం ధ్వంసం చేస్తారట. ఈ కార్యక్రమం మొత్తాన్ని లక్ష్మీదేవి పేరుట పురోహితులు నిర్వహిస్తారు. తొమ్మిదవ రోజు తిరుగు రథయాత్రను బహుడా అని పిలుస్తారు. మార్గ మధ్యలో బెల్లం, బియ్యంతో తయారు చేసిన స్వీట్ ని స్వామికి ప్రసాదంగా పెడతారు. రథాలు యథావిధిగా గుడికి చేరిన తరువాత దేవతామూర్తులకు బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. దీన్నే సునాభెస అని పిలుస్తారు. అలంకరణ పూర్తి అయిన తరువాత పానకం, నైవేద్యాన్ని స్వీకరించి తన స్థిరస్థానమైన రత్నవేదికపై కొలువు తీరుతారు. ఈ రథయాత్ర అనేది కుల మత వర్ణ భేదం లేకుండా ప్రజలందరూ కలిసి రథాలు లాగడంలో పాల్గొనడం వల్ల ఈ పండగ ఐక్యత, భక్తి మరియు సమానత్వ స్ఫూర్తికి ఉదాహరణగా నిలుస్తుంది. మిత్రమా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.